ఫ్యామిలీ డాక్టర్ చెప్పాడంటూ కత్తులు గన్నుల్ని పక్కన పట్టేసి తనకున్న మాస్ మహారాజ్ అనే బిరుదుని కూడా ఈసారికి మర్చిపోదామంటూ ఓ కుటుంబ కథను ఎంచుకొని రవితేజ చేసిన సినిమానే BHARTHA MAHASAYULAKU WIGNAPTHI. సున్నితమైన కథలకు పెట్టింది పేరైన Kishore Tirumala దర్శకుడు కావడంతో రవితేజని కొత్తగా చూసే అవకాశం ఉంటుందనే ఆశ ఆడియన్స్లో కలిగింది. మరి అందుకు తగినట్టుగా ఈ సినిమా ఉందా, రవితేజకు విజయాన్ని అందించిందా లేదా అన్నది ఈ రివ్యూలో చూద్దాం. భావోద్వేగాల్ని సున్నితంగా ఆవిష్కరిస్తూ ఓ కొత్త కథాంశాన్ని, సంఘర్షణని తెరపై టచ్ చేసినట్టుగా క్లాస్గా సాగిపోతుంటాయి Kishore Tirumala సినిమాలు. ఈసారి ఆయన ఎంచుకున్న కథాంశం కాస్త పలుచగా అనిపిస్తుంది. ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిపోయిన చాలామంది కథానాయకుల్ని, కథల్ని గుర్తు చేస్తుంది ఈ సినిమా. కానీ హాస్యంపై మాత్రం ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. సందర్భోచితమైన హాస్యంతో సినిమా సరదా సరదాగా సాగుతూ మంచి కాలక్షేపాన్ని ఇస్తుంది. Kishore Tirumala సినిమాల్లో హీరోయిన్లు సరికొత్తగా కనిపిస్తుంటారు. ఈ సినిమాలోనూ అదే రిపీట్ అయింది. రవితేజ కొత్తగానే కనిపించాడు. ఆయన లుక్, పాత్రలో ఒదిగిపోయిన తీరు, అలవోకగా ఆయన వినోదం పంచిన తీరు బాగుంది. ఆయన గత సినిమాలతో పోలిస్తే ఇది ఎంతో ఉపశమనం. స్పెయిన్ నేపథ్యంలో కథ మొదలవుతుంది. సత్య, వెన్నెల కిషోర్, సునీల్ తదితరులతో రవితేజ చేసే హంగామా బాగా నవ్విస్తుంది. మానసా శెట్టి ఇండియాకి వచ్చినప్పటి నుంచి సినిమా మరింత సందడిగా మారిపోతుంది. ఇంటర్వెల్ సీన్ల వరకు సినిమా ఆసక్తికరంగా అనిపిస్తుంది. అయితే ఆ తరువాతే కథలో సంఘర్షణ తగ్గుతుంది. మానసా శెట్టికి తోడుగా మరో శెట్టి పాత్ర తోడై సన్నివేశాలు సాగిపోతాయే తప్ప కథలో మాత్రం కొత్తగా మారేదేమీ కనిపించదు. ఫస్ట్ హాఫ్ తరహాలోనే హీరో ఇద్దరు హీరోయిన్ల మధ్య నలిగిపోవడం కనిపిస్తుంటుంది. కాకపోతే బాబాయ్ అంటూ త్రినేత్ర పాత్ర చేసే హంగామా కాస్త నవ్వుల డోసుని పెంచుతుంది. స్పెయినా పెయినా అంటూ కథలో కొత్త టెన్షన్ మొదలవుతుంది. దాంతో పతాక సన్నివేశాల్లో సంఘర్షణ మోతాదు పెరుగుతుందేమో అనుకుంటాం. కానీ అందుకు భిన్నంగా ఇలాంటి సమస్యలకు ఓ కొత్త పరిష్కారాన్ని చూపించి హీరోతో ఓ కొత్త విషయాన్ని చెప్పించి కథని ముగించాడు. చాలాసార్లు చూసినట్టుగా అసలు ఉందా లేదా అనిపించే కథతోనే దర్శకుడు నవ్వులు పండించాడు. సోషల్ మీడియాను అనుసరించే వాళ్ళను ఇందులోని సంభాషణలు మరింత అలరిస్తాయి. పాటలకు తగ్గట్టుగా సన్నివేశాల రచన సాగలేదనిపిస్తుంది. మొత్తంగా కాలక్షేపానికి ఏమాత్రం ఢోకా ఉండదు. రవితేజ హుషారైన నటన ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణ. ఆయన సహజంగా పాత్రలో ఒదిగిపోయి స్వేచ్ఛగా నవ్వులు పండించాడు. ఆయన డ్యాన్సులు ఆకట్టుకుంటాయి. హీరోయిన్లు Dimple Hayathi, Ashika Ranganath పర్వాలేదనిపిస్తారు.
ఆషిక ట్రెండీగా కనిపించింది. వామ్మో వాయో పాటలో ఇద్దరు డ్యాన్స్ ఆకట్టుకుంటుంది. సునీల్, వెన్నెల కిషోర్, సత్య, మురళీధర్ గౌడ్, రోహన్ ఈ పాత్రల నేపథ్యంలో పండిన కామెడీ సినిమాకి హైలైట్ అనే చెప్పాలి. సాంకేతిక విభాగాల్లో సినిమాటోగ్రఫీ, సంగీతం బాగా కుదిరాయి. స్పెయిన్ నేపథ్యంలో సాగే ప్రసాద్ మూరెళ్ల విజువల్స్ ఆకట్టుకుంటాయి. భీమ్స్ పాటలు, చిత్రీకరణ సినిమాకి ప్రధాన బలం. కథ కన్నా కూడా వినోదానికే Kishore Tirumala పెద్దపీట వేశాడు. నిర్మాణం ఉన్నతంగా ఉంది. చివరిగా ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే నవ్వులు పెంచే భర్త మహాశయులకు విజ్ఞప్తి.